బాలు విషయంలో మీనా పూర్తిగా విసిగిపోయింది. మారుతాళ్లే ఇకనైనా అన్నట్టు అనుకున్న మీనాకి షాకుల మీద షాకులు ఇస్తూ ఉన్నాడు బాలు. అయితే మీనా ముందే చెప్పింది, చైన్ కనుక ఇంటికి కానీ తేలేదంటే తర్వాత ఉంటుంది నీకు అని. చైన్ గురించి అడుగుతూ ఉంటే ఏం పట్టించుకోకుండా తన బట్టలు ఆరేసుకుంటూ ఉంటాడు. నిన్నే అడుగుతున్నాను, చైన్ ఏది? షావుకారు కట్టు ఓపెన్ చేసే ఉంది కదా, మరి చైన్ ఎందుకు తీసుకురాలేదు? నేను ఎక్కడా చూడలేదు, షావుకారు కొట్లో చైన్ హుక్ వేయించేది, తాకట్టు పెడతారని తెలుసు కానీ చైన్ హుక్ కూడా వేయిస్తారా అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. నిజం చెప్పు, నువ్వు దాన్ని తాకట్టు పెట్టేసే కదా నువ్వు తాగేసావు అని అయితే అంటూ ఉంటే, అవును మరీ నేను అంత దిగజారిపోలేదు, వస్తువులు తాకట్టు పెట్టి మరీ తాగేంతగా నీకు ఎన్నిసార్లు చెప్పాను అయినా అన్నట్టు కోపంగా అక్కడున్న చెంబునైతే ఇసిరి కొట్టేస్తాడనమాట. అంటే మీనాను కొట్టలేక దాన్ని నేలకేసి కొడతాడు. మీనా ఒక్కసారిగా షాక్ అయిపోయి బాధగా కోపంగా చూస్తూ ఉంటుంది బాలుని. నీకెన్నిసార్లు చెప్పాను, ఎందుకు ఊరికే విసిగిస్తూ ఉంటావు అన్నట్టు బాలు మీనా అరుస్తూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరు ఏదో అరుచుకుంటూ ఉన్నారని సత్యం బయటకు వస్తాడు. అప్పటికే పెద్ద పెద్దగా గొడవ జరిగిపోయి ఉంటుంది. ప్రతి దాంట్లో నీతో నస అయిపోయింది, నాకు టార్చర్ అయిపోయింది, ఇంట్లో ఉండాలంటే నా వల్ల కావడం లేదనుకుని బాలు వెళ్ళిపోతాడు. ఇక బాలు అలా వెళ్ళడం చూసిన ప్రభావతి అయితే, ఓహో బాగానే రగులుకుంది మరి వీళ్ళిద్దరి మధ్యన గొడవ, నాకు కావాల్సింది కూడా ఇదే, నా కొడుకుని నిన్ను మాట్లాడినావురా అని అయితే అంటూ సంతోషపడిపోతూ ఉంటుంది. ఏ తల్లి సంతోషపడదు కొడుకు కోడలు గొడవ పడితే, కానీ ఈమె మాత్రం సంతోషపడుతుంది.